Hello guys, welcome back to our channel Hemapriya Hyd. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ దివాళీ. దివాళీ అంటే గుర్తుకొచ్చేది ఏంటి? సో కొంతమందికి అయితే నోములు ఉంటాయి, లక్ష్మీదేవత పూజలు ఉంటాయి, అండ్ మెయిన్గా క్రాకర్స్ ఫెస్టివల్ కదా. సో క్రాకర్స్ ఫెస్టివల్ అయితే ఎందుకు చేసుకుంటాం ఏంది అనేసి అయితే ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. నాకు తెలిసిన వరకు అయితే నరకాసురుడిని కాల్చి చంపిన సందర్భంగా అందరూ క్రాకర్స్ అయితే కాల్చుకుంటారు ఎంజాయ్ చేయడానికి. సో ఆ హ్యాపీనెస్లో అయితే ఇలా చేసుకుంటారని అయితే నాకు తెలుసు. ఇంకా బ్రీఫ్గా ఎవరికైనా తెలుసు ఉంటే కామెంట్ చేయండి. సో మేమైతే మా ఇంటికాడ కొన్ని క్రాకర్స్ కాల్చినాం అండ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. సో నేను, మా మమ్మీ, మా డాడీ, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు ఈసారి అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. క్రాకర్స్ అనే మాటనే కాదు, మా వాళ్ళు అయితే ఫుల్ భయపడుతుర్రు. మా మమ్మీ డాడీ అయితే వాళ్ళతోటి కాల్పించడానికి ట్రై చేస్తుర్రు. మా ఇద్దరు పిల్లలు చిన్నోళ్ళు కదా, వాళ్ళు భయపడుతుర్రు కాల్చనికి. ఎట్లా ఒకటి మా బాబు అయితే కొంచెం అలవాటు అయ్యే వరకు తన ఓన్గా అయితే తను కాల్చనికి ట్రై చేసిండు. ఫైనల్గా సక్సెస్ అయ్యిండు, బాగానే ఎంజాయ్ చేసిండు. మా పాప అయితే బాగా సతాయించింది. ఎందుకంటే క్రాకర్స్ సౌండ్ ఎలా వస్తుందంటే ఆల్మోస్ట్ సిలిండర్ పేలితే ఎంత సౌండ్ వస్తుంది అంతకన్నా దారుణంగా డబల్ వస్తుంది. సో అంత చిన్న బేబీకి అయితే చాలా భయం పడుతుంది. అందుకే ఆ పాపనైతే లోపల తీసుకుపోయిండు, బయటికి తీసుకురాలేదు. బయటికి వచ్చినా కానీ క్రాకర్స్ ముట్టుకుంటుంది, అవి కాలితే మాత్రం చాలా డేంజర్ కదా చిన్న బేబీ. సో మేమైతే ఫైనల్గా బాగా ఎంజాయ్ చేసినాం ఈ ఫెస్టివల్కి. So once again happy Diwali all of you. So thanks for watching. Like చేయండి. Bye bye.